science and technology మరియు పర్యావరణ సమస్యలు ఈ కోర్సు 8500 విలువగల ఈ కోర్సుని కేవలం 1000 రూపాయలకే అందజేయడం జరుగుతుంది. సో 7 months validity, 6 months కూడా కాదండి, 7 months validity అందజేయబడుతుంది. ఇందులో మీకు అసలు ఓవర్వ్యూ క్లాసెస్ ఉంటాయి. అంటే ప్రతి చాప్టర్కి సంబంధించిన ఫస్ట్ మీకు ఇంట్రడక్షన్ క్లాసెస్ ఉంటాయి. సో మీరు ఆ యొక్క చాప్టర్లో ఏం చదవాలి, ఏది ఇంపార్టెంట్, ఏమేమి టాపిక్స్ మీద ఎగ్జామ్స్లో ప్రశ్నలు అడుగుతున్నాడు, ఇలాంటివి మీకు ఓవర్వ్యూ క్లాసెస్ ఉంటాయి. అలానే మీకు జనరల్ క్లాసెస్, స్టాటిక్ క్లాసెస్ ఉంటాయి. అలానే విత్ అప్డేటెడ్ క్లాసెస్ ఉంటాయి. అలానే క్వాలిటీ పీడిఎఫ్ నోట్స్ ఉంటుంది. చూడండి, పీడిఎఫ్ నోట్స్ మీకు యాప్లో డౌన్లోడ్ చేసేందుకు మీకు అనుమతి ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. అలానే చూడండి, విత్ ఇమేజెస్తో సహా మీకు పీడిఎఫ్ నోట్స్ ఉంటుంది, చాలా క్వాలిటీగా ఉంటుంది. అలానే నెక్స్ట్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి చాప్టర్కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. సో అలానే ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్ అండి. అంటే ఇవన్నీ కూడా చూడండి ఒకసారి, మీకు ఒక్క కోర్సులోనే ఇన్ని ఉన్నాయి మొత్తం కూడా. ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్ ప్రతి ఆదివారం కూడా 50 మార్కులతోటి గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. మీరు అయిపోయిన చాప్టర్ మీద ప్రతి ఆదివారం కూడా గ్రాండ్ టెస్ట్ నిర్వహించబడుతుంది. సో చూడండి, మొన్న జరిగిన grand test 1 science and technology, ఇది గ్రాండ్ టెస్ట్ 1. ఇది ఇప్పుడు యాప్లోనే ఉంది. ఇది ఎలా ఉంటుంది, అసలు గ్రాండ్ టెస్ట్ 1 ఎలా ఉంటుంది, ప్రశ్నల క్వాలిటీ ఎలా ఉంటుంది, సో ప్రతి ఒక్కరు కూడా మీరు రాయొచ్చు. ఇప్పుడు ఇది ఆల్రెడీ ఓపెన్లో పెట్టాను, మీరందరూ క్వాలిటీ చెక్ చేసుకొని సో ఇది బాగుంటేనే తీసుకోండి కోర్స్ అనేది. ఇన్ని ఫీచర్స్ తోటి మీకు కేవలం 1000 రూపాయలతోనే మీకు అందజేయడం జరుగుతుంది. Thank you. అందరికీ నమస్కారం. science and technology మరియు పర్యావరణ సమస్యలు దీనికి సంబంధించి మనం 8 క్లాసులు చెప్పుకున్నాం. ఇది 9వ క్లాస్ ఇది. సరే చూడండి ఒకసారి, మనం ప్రీవియస్ క్లాసెస్లో COP 1 చెప్పుకున్నాం, అలానే COP 2 గురించి చెప్పుకున్నాం, COP 3 గురించి చెప్పుకున్నాం. సో COP 8 ఎక్కడ జరిగిందంటే 2002 న్యూఢిల్లీ ఇండియాలో జరిగింది. అలానే COP 13 ఇది ఎక్కడ జరిగిందంటే 2007 సంవత్సరంలో బాలి ఇండోనేషియాలో జరిగింది. అలానే COP 17 ఎక్కడ జరిగిందంటే 2011లో సౌత్ ఆఫ్రికా దేశంలో డర్బన్లో జరిగింది. అలానే COP 18 ఇది చాలా చాలా ఇంపార్టెంట్, దోహా ఖతార్లో జరిగింది. సో దోహా సవరణ క్యోటో ప్రోటోకాల్ యొక్క రెండవ నిబద్ధత కాల ఆమోదం మనందరికీ కూడా తెలుసు. ఫస్ట్ కమిట్మెంట్, సెకండ్ కమిట్మెంట్ అని రెండు మనకి కమిట్మెంట్స్ ఉన్నాయి క్యోటో ప్రోటోకాల్లో. అయితే సెకండ్ కమిట్మెంట్ ఏదైతే ఉందో అది క్యోటో ప్రోటోకాల్ యొక్క సెకండ్ కమిట్మెంట్ ఎక్కడ జరిగిందంటే దోహాలో జరిగింది. ఇది మనకి ఒకసారి ఎగ్జామ్లో కూడా అడిగాడు. అలానే COP 21 2015లో జరిగింది, ప్యారిస్, ఫ్రాన్స్. సో ప్యారిస్ ఒప్పందం అనమాట ఇది, మనందరికీ కూడా తెలుసు, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఇప్పుడు ఈ ప్యారిస్ ఒప్పందం గురించి మనం చెప్పుకుందాం. COP 21 2015 Paris, France. So చూడండి ఒకసారి. సో ఈ సదస్సు యొక్క వివరాలు మనం చెప్పుకుందాం. 2015 నవంబర్ 30 నుంచి డిసెంబర్ 12 వరకు ఈ COP 21 సదస్సు అనేది జరిగింది. ఎక్కడ అంటే సో ఫ్రాన్స్లో మనకి లే బగౌట్ అని చెప్పేసి ఒక ఒక నగరం ఉంటుంది, అక్కడ జరిగిందనమాట. అంటే ఇది ప్యారిస్కి దగ్గరగా ఉంటుంది లే బగౌట్ అనేది. సో అంటే దాదాపుగా ప్యారిస్లోనే ఉంటుంది. తర్వాత దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? COP21 యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్లోబల్ వార్మింగ్. సో మనకి ప్రపంచాన్ని పీడిస్తున్న గ్లోబల్ వార్మింగ్ని అదుపు చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. సో మన ఈ ప్యారిస్ ఒప్పందం యొక్క కీలక అంశం మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఎప్పుడు జరిగిందంటే మనం 2015 నవంబర్ 30 నుంచి డిసెంబర్ 12 వరకు అని మనం చెప్పుకుంటాం. అలా కాకుండా ఇది ఎప్పుడు అమలైందంటే చూడండి, చాలా ఇంపార్టెంట్. ప్యారిస్ ఒప్పందం అమలు 2016 నవంబర్ 4వ తేదీన అమలు కావడం జరిగింది. చాలా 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 ఇంపార్టెంట్, ఎన్నోసార్లు ఎగ్జామ్లో అడిగాడు. UNFCCC COP21. So COP21 Paris ఒప్పందం అనేది ఈ క్రింది తేదీన అమలు జరిగింది అంటే 2016 నవంబర్ 4 అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్యారిస్ ఒప్పందం ప్రధాన లక్ష్యం ఏంటంటే చూడండి ఒకసారి, ఈ శతాబ్దం చివరి నాటికి, ఈ శతాబ్దం చివరి నాటికంటే 2100 నాటికి ప్రపంచ సగటు ఉష్ణోగ్రత పెరుగుదలని పారిశ్రామిక పూర్వస్థాయిల కంటే కూడా ఓకే 2 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగా ఉంచాలి. వీలైతే అదే ఉష్ణోగ్రత పెరుగుదలని పారిశ్రామిక పూర్వస్థాయిల కంటే కూడా వీలైతే 1.5 డిగ్రీల సెంటీగ్రేడ్కే పరిమితం చేయాలి. ఓకే, 2 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువగా ఉంచుకోవాలి. వీలైతే ఇంకొంచెం అడ్వాన్స్గా 1.5 డిగ్రీ సెంటీగ్రేడ్కి పరిమితం చేయాలి. ఓకే, సరే, మరి ఈ ప్యారిస్ ఒప్పందం ఏదైతే ఉందో ఎన్ని దేశాలు ఆమోదం తెలిపాయి ఈ ప్యారిస్ ఒప్పందానికి అంటే మొత్తం కూడా 195, 195 పార్టీస్ అనాలి. ఇక్కడ దేశాలు అనే దానికంటే కూడా పార్టీస్ అనాలి, 195. సో ఇందులో 194 దేశాలు ఉన్నాయి. అలానే ఒక యూరోపియన్ యూనియన్ ఉంది, ఒక సంస్థ ఉంది. సో కాబట్టి 195 దేశాల యొక్క ప్రతినిధులు ఈ ఒప్పందానికి ఆమోదం తెలిపారు, గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ప్యారిస్ ఒప్పందంలోని కీలక అంశాలు మనం చూసుకున్నట్లయితే రెండు అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి ప్యారిస్ ఒప్పందంలో ఎప్పుడైనా కానీ. ఏంటవి అంటే ఫస్ట్ CBDR, తర్వాత రెండవది INDC. ఏంటి సార్ ఈ CBDR అంటే ఏంటి, అలానే INDC అంటే ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో CBDR అంటే చూడండి, first common but differentiated responsibilities అంటారు. అంటే సాధారణం కానీ భిన్నమైన బాధ్యతలు. ఏంటి సాధారణం కానీ భిన్నమైన బాధ్యతలు అంటే ఏంటి అంటే చూడండి ఒకసారి, మనకి ప్రపంచంలో రెండు రకాల దేశాలు ఉంటాయి. సో అంటే కామన్గా మనం తీసుకున్నట్లయితే ఒకటి అభివృద్ధి చెందుతున్న దేశాలు, అలానే అభివృద్ధి చెందిన దేశాలు, అంటే పేద దేశాలు కూడా ఉంటాయిలేండి. సో అయితే అభివృద్ధి చెందుతున్న దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు కనుక చూసుకున్నట్లయితే అభివృద్ధి చెందిన దేశాలు ఎక్కువ బాధ్యత తీసుకోవాలి, అంతే కదా. మనకి వాతావరణ లక్ష్యాలని, కర్బన ఉద్గారాల తగ్గింపు ప్రణాళికని తీసుకోవడానికి ఎక్కువ బాధ్యత తీసుకోవాలి. అదే అభివృద్ధి చెందుతున్న దేశాలు ఎకనామికల్గా కొంచెం బ్యాక్వర్డ్లో ఉంటాయి కాబట్టి ఇవి తక్కువ బాధ్యతను తీసుకోవాలి. అందుకనే చూడండి ఒకసారి, అన్ని దేశాలకి పర్యావరణ పరిరక్షణలో బాధ్యత ఉంది. ఓకే, అన్ని దేశాలకు ఉంది. కానీ చారిత్రాత్మక ఈ ఉద్గారాల ఆధారంగా అంటే అంతకుముందు మనకి 1850 నుంచి 1870 నుంచి కనుక చూసుకున్నట్లయితే మరి యూరోపియన్ దేశాలు ఎక్కువగా మరి ఈ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పరిశ్రమల స్థాపన ఎక్కువగా ఉంది వాటికి ఆ దేశాలలో. కాబట్టి ఆ దేశాలలో ఉద్గారాల స్థాయి ఎక్కువగా ఉంది కాబట్టి మరి అభివృద్ధి చెందిన దేశాలకి ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఓకే, అలానే చూడండి ఒకసారి ఐఎన్డిసిస్ అంటే ఏంటి? ఐఎన్డిసి అంటే ఇంటెండెడ్ నేషనల్లీ డిటర్మైన్డ్ కాంట్రిబ్యూషన్స్ అని అర్థం. ఓకే, అంటే ఏందో చూద్దాం ఒకసారి. అంటే ప్రతి దేశం కూడా తన సొంత వాతావరణ లక్ష్యాల్ని అలానే కర్బన ఉద్గారాల తగ్గింపు ప్రణాళికల్ని స్వచ్ఛందంగా నిర్దేశించుకొని ఐక్యరాజ్య సమితికి సమర్పిస్తుంది. అంటే యుఎన్ఎఫ్సిసి చెప్పడం కానీ లేకపోతే ఐక్యరాజ్య సమితి చెప్పడం కానీ జరగదు. తమ సొంతంగా ఇదిగో పలానా 2030 నాటికి మేము ఇంత కర్బన ఉద్గారాలను తగ్గిస్తాము, ఇంత CO2ని మేము తగ్గిస్తాము, లేకపోతే ఇట్లా సొంతంగా లక్ష్యాలని ఏర్పాటు చేసుకోవడం. సో అదే ఐఎన్డిసిస్. ప్రతి దేశం కూడా తన సొంత వాతావరణ లక్ష్యాలని తయారు చేసుకుంటుంది, తన సొంతంగా కర్బన ఉద్గారాలను తగ్గింపు ప్రణాళికలను వేసుకుంటుంది, ఇదనమాట. సో కాబట్టి ఈ రెండు కూడా ప్యారిస్ ఒప్పందంలో కీలక అంశాలు. సో చూడండి, ఫస్ట్ సిబిడిఆర్. సిబిడిఆర్ అంటే ఏంటి అంటే పూర్తి రూపం చూడండి, common but differentiated responsibilities and respective capabilities అనమాట. అంటే చూడండి ఒకసారి, మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, అభివృద్ధి చెందిన దేశాలు ఒకవైపు ఉంటే అభివృద్ధి చెందుతున్న దేశాలు ఒకవైపు ఉన్నాయి. సో ఈ యొక్క ప్యారిస్ ఒప్పందం, ప్యారిస్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ యొక్క సదస్సులో కూర్చొని ఒకవైపు అభివృద్ధి చెందుతున్న దేశాలు కూర్చున్నాయి, మరోవైపు అభివృద్ధి చెందుతున్న దేశాలు కూర్చున్నాయి. వాటి యొక్క వాదనలు ఎలా ఉన్నాయంటే అందరూ ఒకటే, మేము కాదంటలేదు, కాకపోతే ఇక్కడ మీరు ఉద్గారాలను ఎక్కువ విడుదల చేస్తున్నారు కదా, ముఖ్యంగా ఒక 50 నుంచి 55 దేశాలు ఎక్కువ ఉద్గారాలు విడుదల చేసినాయి. మరి వాటితో పాటు మేము కూడా అంటే ఎలా, మేము ఆల్రెడీ అభివృద్ధి చెందుతున్న దేశాలే కదా, సో కాబట్టి వాటికి మాకు సమన్యాయం అయితే ఎలా అని చెప్పేసి కొన్ని డెవలపింగ్ కంట్రీస్ వాదన చేశాయి. సో అందుకనే సిబిడిఆర్ అనే దాన్ని తీసుకొచ్చారు. అంటే ఏంటి, అభివృద్ధి చెందిన దేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ ఉద్గారాలను తగ్గించడంలో ఎక్కువ బాధ్యత తీసుకోవాలి, అంటే హయ్యర్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అలానే అభివృద్ధి చెందుతున్న దేశాలు అంటే మనలాంటి ఇండియా లాంటి దేశాలు భవిష్యత్ అభివృద్ధి అవసరాలను దృష్టిలో ఉంచుకొని లెస్ రెస్పాన్సిబిలిటీ, తక్కువ బాధ్యతని తీసుకోవాలి. అందుకని చూడండి ఒకసారి, భూతాపానికి చారిత్రాత్మకంగా అభివృద్ధి చెందిన దేశాలే కారణం. ఎందుకని అమెరికా కానీ, యూరోప్ కానీ, ఇంగ్లాండ్ కానీ ఎప్పుడో పారిశ్రామికరణ చెందిన దేశాలు అవన్నీ కూడా. సో 1850 నుంచి 1870 నుంచి పారిశ్రామికరణ చెందుతూనే ఉన్నాయి. సో మరి అవే ఉద్గారాలు ఎక్కువ విడుదల చేశాయి కాబట్టి వాటికి ఎక్కువ బాధ్యత వహించాలి అవి. కాబట్టి కాలుష్యాన్ని తగ్గించడంలో వాటి బాధ్యత ఎక్కువగా ఉండాలి. అదే మనలాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు అనుకోండి, మన భారతదేశం లాంటివి, కొంత వెసులుబాటు ఉండాలి అనేది ఇక్కడ సిబిడిఆర్ యొక్క ప్రధాన ఉద్దేశం, దీని యొక్క సారాంశం అదే అనమాట. సో కాబట్టి ప్యారిస్ ఒప్పందంలో సిబిడిఆర్ అనేది మీరు ఫస్ట్ నేర్చుకోవాలి. ఓకే, బాధ్యత అందరిది, ఉద్గారాలను తగ్గించే బాధ్యత అందరిది, కానీ అందరి బాధ్యత ఒకేలా ఉండదు. ఎట్లా, అభివృద్ధి చెందిన దేశాలకి ఎక్కువలా, అలానే అభివృద్ధి చెందుతున్న దేశాలకి వెసులుబాటు ఉండేలా. ఓకే, అలానే మరి ఇందులో భాగంగానే ఆర్థిక సాయం కూడా చేయాలి. అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి, ఇవి పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాలు. మరి ఇవి ఏం చేయాలంటే కొంత ఆర్థిక సహాయాన్ని చేయాలి. క్లైమేట్ ఫైనాన్స్ అంటారు. సో వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి ఈ అభివృద్ధి చెందుతున్న దేశాలకి లేదా పేద దేశాలకి ఏం చేయాలి? కొంత ఆర్థిక సహాయాన్ని అందించాలి. మరి ఎట్లా అందించాలంటే 2020 నాటికి, 2020 నాటికి $100 బిలియన్ ప్రతి సంవత్సరం కూడా వాటికి సహాయం చేయాలి. $100 బిలియన్. అభివృద్ధి చెందిన దేశాలు ఏం చేయాలి? అభివృద్ధి చెందుతున్న దేశాలకి అలానే పేద దేశాలకి ఏం చేయాలి? $100 బిలియన్ సంవత్సరానికి అందజేయాలి. ఎందుకని? వాతావరణ మార్పుల ప్రభావాలను తగ్గించడానికి, వాటికి అనుగుణంగా మార్చుకోవడానికి. ఓకే, అలానే నెక్స్ట్ మరి ప్యారిస్ ఒప్పందంలో ఇంకొకటి మనం చెప్పుకున్నాం, ఏంటది? ఐఎన్డిసిస్ అంటారు. సో మనకి ప్యారిస్ ఒప్పందంలో ఫస్ట్ ఐఎన్డిసిస్ అంటే ఇంటెండెడ్ నేషనల్లీ డిటర్మైన్డ్ కాంట్రిబ్యూషన్స్ అంటారు. సో దీని ఫస్ట్ ఐఎన్డిసిస్ అన్నారు. దాని తర్వాత అన్ని దేశాలు ఒప్పందం ఆమోదం పొందిన తర్వాత దాని పేరుని ఎలా మార్చారంటే ఎన్డీసీగా మార్చారు. ఎన్డీసీ అంటే నేషనల్లీ డిటర్మైన్డ్ కంట్రిబ్యూషన్ అని అర్థం. ఇది ఎట్లా ఉంటుందంటే ప్రతి దేశం కూడా, ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం, ప్రతి దేశం కూడా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఏం చేయాలి? ఇదిగో మా దేశం ఇలా చేయబోతుంది, మా ఉద్గార లక్ష్యాలు ఈ విధంగా ఉంటాయి అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రకటన విడుదల చేయాలి. మన భారతదేశం కూడా కొన్ని లక్ష్యాలు ఐఎన్డిసిలో భాగంగా, అదే ఎన్డీసీలో భాగంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అప్డేట్ చేసుకుంటూనే వస్తుంది. ఓకేనా? మేము ఇదిగో ఇన్ని కర్బన ఉద్గారాలను తగ్గిస్తాం, 2030 నాటికి ఇంత శాతం తగ్గిస్తాం, 2030 నాటికి మేము CO2 ఇదిగో ఇంత తగ్గిస్తాము, 2030 నాటికి మరి కార్బన్ డైఆక్సైడ్ని తగ్గించాలనే భారత లక్ష్యాలు ఇదిగో ఎంత ఉంది అని మొత్తం కూడా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చెప్తూనే ఉంది అట్లా అనమాట. ఓకే, సో అదే ఐఎన్డిసి అంటే, సో నథింగ్ బట్ ఎన్డీసీ అంటే. ఓకే, ఇప్పుడు ప్యారిస్ ఒప్పందం పట్ల భారతదేశ నిబద్ధత ఒకసారి మనం చూసుకున్నట్లయితే మొదటి ఎన్డీసీ సమర్పణ అంటే ఏంటి? మన లక్ష్యాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఇది ఎవరో చెప్పింది కాదు, మనకు మనమే మన యొక్క జాతీయ లక్ష్యాలను దృష్టిలో పెట్టుకొని మనకు మనమే మనం లక్ష్యాలను ఏర్పాటు చేసుకున్నాం, దాన్నే ఎన్డీసీ అంటున్నాం. మొదటి ఎన్డీసీ సమర్పణ ఎప్పుడు జరిగిందంటే అక్టోబర్ 2, 2015. సో చూడండి, గాంధీ జయంతి రోజున అక్టోబర్ 2, 2015 భారతదేశము తన మొదటి ఎన్డీసీని యుఎన్ఎఫ్సిసికి ఎప్పుడు సమర్పించింది అని అడిగితే 2015 అక్టోబర్ 2 అని మీరు సమాధానం చెప్పాలి. అంటే ఏంటి? ప్యారిస్ ఒప్పందం మీద మనం సంతకం చేశాం. ఎప్పుడు సంతకం చేశాం? అక్టోబర్ 2, 2016. అంటే కరెక్ట్గా ఒక సంవత్సరం తర్వాత 2016 అక్టోబర్ 2న గాంధీ జయంతి రోజున ఒక సంవత్సరం తర్వాత ప్యారిస్ ఒప్పందం మీద మనం సంతకం చేశాం. సో చాలాసార్లు అడిగాడు మనల్ని ఎగ్జామ్లో, భారత్ ప్యారిస్ అగ్రిమెంట్ మీద ఎప్పుడు సంతకం చేసింది అంటే అక్టోబర్ 2, 2016, గుర్తుపెట్టుకోండి. తర్వాత మరి భారతదేశపు ఈ మొట్టమొదటి ఐఎన్డిసి లేకపోతే ఎన్డిసి ఎప్పుడు? 2015 అక్టోబర్ 2 అని మనం చెప్పుకున్నాం కదా. ఇందులో 8 ప్రధాన లక్ష్యాలని మనం ప్రకటించాం. ఏంటవి చూడండి ఒకసారి. సుస్థిర జీవనశైలి, స్వచ్ఛమైన అభివృద్ధి పదం, ఉద్గారాల తీవ్రత తగ్గింపు. చూడండి ఒకసారి, 2005 స్థాయితో పోలిస్తే 2030 నాటికి జీడిపి ఉద్గారాల తీవ్రతని 33 నుంచి 35% తగ్గిస్తామని 2015 అక్టోబర్ 2 అని చెప్పినాం. కాకపోతే ఇది గుర్తుపెట్టుకోండి, ఇది తర్వాత అప్డేట్ చేసుకున్నాం మనం గ్లాస్గోలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పంచామృతాలను ప్రకటించాడు, అందులో భాగంగా అప్డేట్ చేసుకున్నాం. అలానే శిలాజ రహిత విద్యుత్ 2030 నాటికి మొత్తం విద్యుత్ స్థాపిత సామర్థ్యంలో 40% శిలాజ రహిత వనరుల నుంచి సాధించడం. సో ఇది కూడా మనం గ్లాస్గోలో పంచామృతంలో ఏవైతే ఉన్నాయో వాటిలో మనం అప్డేట్ చేసుకున్నాం. 40% కాదు 50% అని చెప్పేసి అన్నాం. తర్వాత అదనపు కర్బన శోషణ 2030 నాటికి అడవులు మరియు చెట్ల పెంపకం ద్వారా 2.5 నుంచి 3 బిలియన్ టన్నుల కార్బన్ డైఆక్సైడ్ సమానమైన అదనపు కర్బన శోషణ సృష్టించడం. ఓకే, సో ఇది ఆల్రెడీ ఉంది ఇది. సో ఇది దీనికి సంబంధించి మనకి తర్వాత పంచామృతాల్లో ఇది కూడా ఉంది. తర్వాత వాతావరణ అనుకూలత, ఆర్థిక సమీకరణ, ఇట్లా మొత్తం కూడా 8 లక్ష్యాలను మనం ఉంచాం ఆ రోజున. ఓకే, తర్వాత మరి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మనం అప్డేట్ చేసుకోవాలి. ఓకే, అందుకనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2021లో గ్లాస్గోలో జరిగిన COP26 సదస్సులో మన భారత ప్రధాని నరేంద్ర మోడీ పంచామృతం అనే పేరుతోటి 5 సూత్రాల వ్యూహాన్ని మనం ప్రకటించాం. ఓకే, మరి ఈ 5 సూత్రాలు, ఈ 5 లక్ష్యాలు ఏంటి అంటే 2030 నాటికి 500 గిగావాట్స్ శిలాజ రహిత ఇంధన సామర్థ్యాన్ని మనం సాధించాలి. అలానే 2030 నాటికి 50% రెన్యూబుల్ ఎనర్జీని మనం సాధించాలి. ఇదే కదా మనం అప్డేట్ చేసుకుంది, చూడండి ఒకసారి, ఇదే కదా, ఇక్కడ 40% ఉంటే ఇక్కడ 50%. అలానే 2030 నాటికి 1 బిలియన్ టన్నుల కర్బన ఉద్గారాల తగ్గింపును చేయాలి. అలానే 2030 నాటికి 2005 స్థాయితో పోలిస్తే 45% సో కార్బన్ సాంద్రతని తగ్గించాలి. సో చూడండి ఒకసారి, మనం ఇక్కడ కూడా అప్డేట్ చేసుకున్నాం. ఓకే, 45%. అలానే 2070 నాటికి నెట్ జీరో మనం సాధించాలి. సో ఇవన్నీ కూడా గ్లాస్గోలో 2021, ఓకేనా, COP26 ఏంటది, COP26లో గ్లాస్గో అంటే ఏంటి, యునైటెడ్ కింగ్డమ్లోని అంటే ఇంగ్లాండ్లోని గ్లాస్గోలో COP26లో మనం పంచామృతం అనే దాన్ని ప్రకటించుకున్నాం, నరేంద్ర మోడీ ప్రకటించాడు. అందులో భాగంగా ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఇవన్నీ కూడా అప్డేట్ అయ్యాయి. సో కాబట్టి ఇదనమాట. మనం నెక్స్ట్ క్లాస్లో మనం ఏం చెప్పుకున్నాం, COP27 గురించి చెప్పుకుందాం, అలానే COP28 గురించి చెప్పుకుందాం. ఇవన్నీ కూడా లేటెస్ట్ అప్డేటెడ్ అనమాట నెక్స్ట్ క్లాస్ అనేవి. Okay, thank you.